జెట్టి నిర్మాణం మీద అలాగే ఉద్యోగాల మీద మనం వాటి మీద ఈ పిటిషన్స్ ఇవ్వడం జరిగిందండి. వాటితో పాటు స్టీల్ ప్లాంట్లో ఈ జూనియర్ ట్రైనీ రిక్రూట్మెంట్ మీద కానీ, అలాగే are card holders displaced persons అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ వాటి మీద కూడా కొన్ని పిటిషన్స్ ఇవ్వడం జరిగిందండి. మూడవది గాజువాక భూముల మీద, ఇనామ్ ల్యాండ్స్ మీద, గాజువాక విలేజ్కి సంబంధించినటువంటి ఆ ల్యాండ్ మీద కూడా నేను పిటిషన్ ఇవ్వడం జరిగిందండి. అయితే ముందు ఈ గంగవరం పోర్టుకు సంబంధించిన విషయంలో మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏదైతే గంగవరం గ్రామానికి మూడు వందల ఉద్యోగాలు ఇస్తారన్నారో వాటిలో ఇప్పటి వరకు రెండు వందల ఎనిమిది ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా తొంభై రెండు మంది ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదండి. దాని మీద మరి తక్షణమే దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగిందండి. సో ఆ వెంటనే కలెక్టర్ గారు ఏం చేశారంటే ఈ తొంభై రెండు మంది మన గ్రామ కమిటీ పెట్టిన తర్వాత వారు ఒక లిస్ట్ ఇచ్చారు గ్రామం తరపున. ఆ లిస్టుని తొంభై రెండు మంది కూడా బయోమెట్రిక్ చేసి ఆ లిస్టు పబ్లిష్ చేస్తామని చెప్పేసి ఈ వారంలో ఆ తొంభై రెండు మీద మరి నిర్ణయం తీసుకుంటారండి. అదేవిధంగా ఉద్యోగం అవి కూడా ఆ ఆరు కూడా కన్ఫర్మ్ అయినాయి. ఈ ఆరులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. కానీ తొంభై రెండు మంది మాత్రం ఆ రెండిట్లు మాత్రం గ్రామ కమిటీ తరపున ఇచ్చినటువంటి లిస్ట్ని వాళ్ళు బయోమెట్రిక్ చేసి పబ్లిష్ చేయడం జరుగుతుంది. అది ఈ వారంలో ఆ ప్రక్రియ పూర్తవుతుందని ఒక నమ్మకం ఉందండి. అయితే మరి గంగవరం పోర్టు నిర్మాణం చేసేటప్పుడు ఏదైతే are and are package ఇస్తా అన్నారో, అంటే అందులో వాళ్ళు అగ్రిమెంట్ అయ్యారు, ట్రై పార్టీ అగ్రిమెంట్ అయ్యారు. అదే నిర్వాసితులు, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి మన కొణతాల రామకృష్ణ గారు కమర్షియల్ ట్యాక్స్ మినిస్టర్ కింద ఆయన, ప్లస్ జిల్లా కలెక్టర్ గారు, మూడోది వచ్చి గంగవరం పోర్ట్ యాజమాన్యం వారు నలుగురు కలిపి ఒక అగ్రిమెంట్ అయ్యారండి. ఆ అగ్రిమెంట్లో ఏంటంటే స్పష్టంగా జట్టి నిర్మాణం చేసే వరకు కూడా వీళ్ళందరికీ కూడా జీవనభృతి ఇస్తామని చెప్పేసి, అయితే అది ముప్పై మూడు నెలలు ఇచ్చి జీవనభృతి ఆపేశారండి. ఆ జీవనభృతి మీద కూడా ఈరోజు డిస్కషన్ జరిగింది. వాటితో పాటు మరి జట్టి నిర్మాణం, మరి జట్టి నిర్మాణం జరిగితే వాళ్ళకి జీవనభృతి ఉండి ఉండేది, జట్టి ఎక్కడ నిర్మాణం చేయాలనే దాని మీద ఇప్పుడు డిస్కషన్ డిస్కషన్ జరిగితే మరి గతంలో వాళ్ళు ఏం చెప్పారంటే ఏరాడులో నిర్మాణం చేయాలని చెప్పి, కానీ ఏరాడు నిర్మాణం అక్కడ చూసుకుంటే టెక్నికల్గా అక్కడ రెండు పోర్టుల మధ్యన ఉండకూడదు, ఫైవ్ నాటికల్ మైల్స్ దూరం ఉండాలి, అప్పుడు అప్పుడే కానీ దానికి నిర్మాణానికి పర్మిషన్ ఇవ్వరని చెప్పి పోర్ట్ అథారిటీస్ వారు చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఆ విషయం ప్రస్తావించి చేసిన తర్వాత లాస్ట్కి ఏమైందంటే అక్కడ అప్పికొండ దగ్గర ఉన్నటువంటి దగ్గర ఆ ప్రధాన ఆ ప్లేస్లోని ఈ జట్టి నిర్మాణం చేయడానికి మరి గ్రామస్తులు కూడా ఒప్పుకున్నారు. దానివల్ల నేను కూడా రిటర్న్గా లెటర్ ఇచ్చానండి. ఎందుకంటే ఈ ఎక్కడైతే ముందు ప్రామిస్ చేశాడో అక్కడ నేను నిర్మాణం చేయడం జరగట్లేదు, తాస్కరిస్తున్నారు, అలాగా తాస్కరణ జరుగుతుంది. కనుక నేనే గ్రామస్తులు సంప్రదించి ఎవరైతే సుమారు మూడు వందల తొంభై మంది మత్స్యకారులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా అక్కడ అప్పికొండ నిర్మాణం చేస్తే మేము వెళ్తామండి, కాకపోతే మాకు అక్కడ కొంత ప్లేసులు ఇస్తే, నివాస స్థలాలు ఇస్తే మాత్రం వెళ్ళిపోతామండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగిందండి. అదే విషయాన్ని కలెక్టర్ గారితో మాట్లాడితే వాళ్ళు ఓకే చేశారండి. అయితే సాగర్మాల ప్రాజెక్ట్ కింద ఈ నిర్మాణాన్ని చేపడతామని చెప్పేసి అక్కడ పోర్ట్ అథారిటీస్ వాళ్ళు వచ్చారండి. అది మనం నాలుగు నెలల్లో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి నాలుగు నెలల్లో మీకు డ్రాఫ్ట్ కాపీ ఇచ్చేసి ఎస్టిమేషన్స్ అన్ని రెడీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.